ఇక నుంచి డ్రగ్స్ అనే మాట వినపడితే ఇక దేత్తడే. హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడా కూడా డ్రగ్ మరక ఉండొద్దు. నిండు సభలో చెప్పినట్లుగానే డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపాలి అంటూ ఆదేశాలు జారీ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో నిర్వహించిన సమీక్షలో కీలక అంశాలపై దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి.
మార్పు నినాదంతో తెలంగాణలో అధికారం హస్తగతం. పరిపాలనలో తన మార్కు చాటుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి. ఆరు గ్యారెంటీల అమలుపై ప్రధానంగా ఫోకస్. డ్రగ్ మాఫియా వెన్నులో వణుకు వచ్చేలా సభా సాక్షిగా స్ట్రాంగ్ వార్నింగ్.
రాష్ట్రంలో డ్రగ్స్ అనే పదం వినిపించొద్దు. ఎంత పెద్దవాడైనా ఎంత గొప్పవాడైనా వాళ్ళ వెనకాల ఎవరు ఉన్నా ఊచలు లెక్క పెట్టాల్సిందే, ఊచలు లెక్క పెట్టాల్సిందే.
సభలో చెప్పడం మాత్రమే కాదు, అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారిగా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో సమీక్ష నిర్వహించారు ఆయన. డ్రగ్స్ మాఫియాపై ఉక్కుపాదం మోపాలని ఆదేశాలు జారీ చేశారు.
మీ అధికారులకి ఇక్కడ నుంచి నేను ఇచ్చే ఆదేశాలు మీరు ఉక్కు పాదంతో అణచివేయాల్సిన అవసరం ఉన్నది. గంజాయి అనే పదం ఈ రాష్ట్రంలో వినిపించకూడదు. ఉద్యమ నేపథ్యం ఉన్న తెలంగాణలో గంజాయి లాంటివి, డ్రగ్స్ లాంటివి ఇక్కడ వచ్చి ఇక్కడ యువతను ఆక్రమించుకుంటున్నాయి. ఇది అత్యంత ప్రమాదకరం.
ఆరు గ్యారెంటీల అమలుపై అధికారులకు దిశానిర్దేశం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రజాపాలన పేరుతో గ్రామ సభలు నిర్వహించాలని సూచించారు. ప్రభుత్వంపై ప్రజల్లో విశ్వసనీయత పెరిగేలా చూడాలన్నారు. క్షేత్రస్థాయిలో పథకాల అమలు బాధ్యత అధికారులదే అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేయాలన్నారు. ఇష్టం లేని వాళ్లు బాధ్యతల నుంచి తప్పుకోవచ్చన్నారు.
మీరు ప్రజల చేత శభాష్ అనిపించుకున్నంత వరకే ఈ ప్రభుత్వం మీతో ఫ్రెండ్లీగా ఉంటుంది. మీ పరిపాలనలో లోపాలు జరిగినా, నిర్లక్ష్యం వహించినా, లేదా ఉద్దేశపూర్వకంగా రకరకాల నిర్ణయాలు తీసుకున్నప్పుడు తప్పకుండా ఈ ప్రభుత్వం వాటన్నిటిని కూడా సమీక్షించడం జరుగుతుంది.
ప్రజా సమస్యల పరిష్కారమే ప్రాధాన్యతగా అంతా సమిష్టిగా పనిచేయాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. భూ కబ్జాదారులపై ఉక్కుపాదం మోపాలన్నారు. నకిలీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకోవాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రజల స్వేచ్ఛకు భంగం కలిగించేలా ఎవరు వ్యవహరించినా ప్రభుత్వం ఉపేక్షించదన్నారు. తెలంగాణ అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ప్రజలు ఆశించిన మార్పు కనిపించేలా సీఎం రేవంత్ రెడ్డి తన మార్కు చాటుకుంటున్నారు. డ్రగ్స్ నిర్మూలన సహా కీలక అంశాలపై జిల్లా కలెక్టర్లకు, ఎస్పీలకు దిశానిర్దేశం చేశారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి జనవరి ఆరో తేదీ వరకు రాష్ట్రంలోని అన్ని గ్రామాలు, మున్సిపల్ వార్డుల్లో ప్రజాపాలన నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇక ప్రజాపాలన కార్యక్రమం కోసం రేవంత్ సర్కార్ ఇరవై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసింది.